Hi friends, welcome to Shiva agriculture YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ కనబడేది కంది చేను. ఇది మాది. ఇది వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, కంది బాగా కాయలు పట్టింది, పూత బాగానే ఉంది. ఇది వచ్చేసి ఆశ, ఇది ఆశ రకము. ఇది వచ్చేసి ఎత్తు ఎక్కువ పెరగదు, కిందికి వాలుతుంది. ఇది ఎకరాకు వచ్చేసి 6 రూపాయలు వేసుకుంటాము. ఇది మొక్కజొన్న కంది, మొక్కజొన్నలో కంది అనమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది మొక్కజొన్నలో కంది. ఈ రకం వచ్చేసి ఆశ. ఎకరాకు వచ్చేసి 6 రూపాయలు వేస్తాము. దీనికి లైట్గా పూతల పురుగు అది ఉంది. మొన్ననే అదామా వారి అదామా స్ప్రే చేసినాము, కొంచెం పర్వాలేదు. కంది పంట వచ్చేసి బాగానే ఉంది. ఎత్తు ఎక్కువ పెరగదు చూడండి ఫ్రెండ్స్, ఎత్తు ఎక్కువ పెరగదు. రకం వచ్చేసి ఆశ, ఆశ కంపెనీ బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చూద్దాం. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కొరకు పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ సపోర్టే మాకు కావాలి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్. చూడండి ఫ్రెండ్స్, మా చేను కంది చేను. దీనికి రీసెంట్గా వచ్చేసి అదామా వారి ఎస్పీని కొట్టాం, బాగానే పనిచేసింది. నెక్స్ట్ కోబ్రా కూడా కొట్టాం ఫ్రెండ్స్. కోబ్రా కూడా పర్వాలేదు, బాగానే పనిచేస్తుంది కోబ్రా.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 5 మంత్స్ పూర్తయింది. 5 మంత్స్ దాటిపోయింది. చూడండి ఫ్రెండ్స్, బాగానే ఉంది కంది. 5 నెలలు పూర్తయింది. ఆశ రకము. ఎకరాకు వచ్చేసి 6 పళ్ళు. మొక్కజొన్న కంది, బయలు పొలం, నీళ్ళు పొలం కాదు. దీనికి వచ్చేసి రీసెంట్గా అదమా వారి అస్పెన్ స్ప్రే చేసినాము. దాని ఉపయోగం బాగానే ఉంది. పోయిన రౌండ్ వచ్చేసి కోబ్రా అనేది కొట్టినాము, బాగానే పనిచేసింది. చూడండి ఫ్రెండ్స్, ఎత్తు ఎక్కువ పెరగలే, ఆ మట్టుకే ఉంది. వర్షాలు ఎక్కువైన కారణం వల్ల కొంచెం చనిపోయింది ఫ్రెండ్స్ ఆడాడ. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కొరకు పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Please watching. Thanks for watching my channel. Please subscribe my channel.